యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి ఈ వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఖైరతాబాద్కి యెహోవా హెచ్చరిక. ఈ వీడియో పేరు ఖైరతాబాద్కి యెహోవా హెచ్చరిక అంటే దీన్ని బట్టి నాకు చాలా ఆలోచనలు వచ్చినాయి దాని విషయంలో. ఖైరతాబాద్కి యెహోవా హెచ్చరిక, రెండు దేవుని దర్శనం, మూడోది జరగబోయే ప్రవచనం. అంటే దీన్ని బట్టి అర్థం ఏమిటంటే ముందుగల దేవుడు ఒక హెచ్చరిక చేస్తున్నాడు కై ఖైరతాబాద్ని ఖైరతాబాద్కి. ప్రియమైన ప్రజలారా, ఈ వీడియో వినే ముందు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయమని, లైక్ చేయమని దేవుని ప్రవక్తగా నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే దేవుడిచ్చిన ఈ ఖైరతాబాద్కి యెహోవా హెచ్చరికని దేవుడు ఎందుకు తెలియపరిచాడు, ఇది బైబిల్లో ఉన్న సత్యం. ఎందుకంటే మరి దేవుడు మరి నాతో మాట్లాడిన తర్వాత నేను చాలాసార్లు రిక్వెస్ట్ పెట్టాను, దేవా మరి ఒకసారి ఛాన్స్ ఇవ్వండి, ఛాన్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మారుతారు, తర్వాత మారకపోతే అది మీ ఇష్టం అనుకుని మీ చిత్తం అనుకొని నేను తెలియపరచడం జరిగింది. ఆల్రెడీ ఒక వీడియో పెట్టా, హైదరాబాద్కి యెహోవా హెచ్చరికను పెట్టి మళ్ళీ నేను డిలీట్ చేసేసాను వీడియో. మళ్ళీ డిలీట్ చేసి దేవుని దగ్గర రిక్వెస్ట్ తీసుకుందాం అన్నప్పుడు దేవుడు ఊరుకోవట్లే. ఎందుకంటే దేవుడు కోపాగ్నితో రగిలిపోతున్నాడు హైదరాబాద్ విషయంలో. ఎందుకంటే మరి దేవుడు తెలియపరిచాడు. కానీ ఇవే కాదు, చాలా దేశాల మీదకి దేవుని ఉగ్రత సంభవించబోతుంది. మరి ఎందుకంటే నేను ప్రపంచవ్యాప్తంగా రెండు వందల డెబ్బై ఎనిమిది దేశాల్లోన ఈ రెండు వందల డెబ్బై ఎనిమిది దేశాల్లో మరి దేవుడు నాకు యాభై ఏడు దేశాలు మాత్రమే లిస్ట్ ఇచ్చాడు. శత్రువైన దేశాలు యాభై ఏడు దేశాలు ఉన్నాయి, ఇంకా చాలా దేశాలు ఉన్నాయి. కానీ ఆ దేశాలన్నీ కూడా దేవుని ఉగ్రతోటే మరి అవి అంతమైపోతున్నాయని కూడా నేను దేవుని ప్రవక్తగా పరిశుద్ధాత్మ జ్ఞానంతో చెప్పగలుగుతున్నాను. చూడండి ప్రియమైన ప్రజలారా, ఈ వీడియో చాలా జాగ్రత్తగా క్లిప్ చేయకుండా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా వినండి ఈ మాటలు. ఎందుకంటే హైదరాబాద్కి యెహోవా హెచ్చరిక అంటే దీన్ని బట్టి అర్థం ఏమిటంటే హైదరాబాదు మరి హైదరాబాదు నాశనం అవ్వడం నాకు ఇష్టం లేదు, హైదరాబాద్కి ప్రమాదం రావడము నాకు ఇష్టం లేదు. కానీ జరగబోయే సిచ్యువేషన్ బట్టి నేను ఆలోచిస్తుంటే నాకు చాలా బాధాకరమైనది, చాలా బాధపడుతున్నా చాలా బాధపడుతున్నాను. జరగబోయే ప్ర జరగబోయే విషయంలో నేను ఆలోచిస్తుంటే చాలా చాలా బాధపడుతున్నాను. ఎందుకు బాధపడుతున్నాను? చాలా విషయాలు బట్టి దేవుడు మాట్లాడుతున్న దాన్ని బట్టి ప్రతి ఒక్క విషయంలో కూడా సమాధానము ఇస్తుండగా కొన్ని విషయాలు బట్టి దేవుడు నాతో మాట్లాడుతున్న విషయాలు బట్టి మరి దాన్ని బట్టి కూడా నేను చాలా జాగ్రత్తగా ఆలోచించాను. దేవునితో మాట్లాడాను, దేవా మరొకసారి మీరు సమయం ఒకసారి ఇవ్వండి, సమయం ఇవ్వండి, ఒకసారి ఒక్కసారి మీరు మరి ఒకసారి మీరు ఛాన్స్ ఇవ్వండి అని నేను దేవునితోటి పరి మరి అడగడం జరిగింది. అందుకోసమే దేవుడు ఏమన్నాడంటే, నేను ఎన్నోసార్లు వాళ్ళకి హెచ్చరిక చేశాను. మరి ఇది ఎవరికి ఇది ఇది ఎవరికి కేవలం ఏంటంటే మరి హైదరాబాదు నివాసులకి, హైదరాబాదు ప్రజలకు మాత్రమే ఈ యెహోవా హెచ్చరిక. ఆల్రెడీ ఎన్నోసార్లు దేవుడు హెచ్చరిక చేశాడు, మరి వాళ్ళు వినిపించుకోవట్లేదు కాబట్టి అందుకే ఒకసారి మరి నా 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 విషయాన్ని భక్తురానికి తెలియపరచన్నప్పుడు కూడా నేను ఈ వీడియో పెట్టడం జరిగింది. కాబట్టి ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి. హైదరాబాద్కి దేవుడు ఎందుకు హెచ్చరిక చేస్తున్నాడు? అసలు హైదరాబాదు ఎందుకు దేవుని శత్రువైన గ్రామం అయిపోయింది? హైదరాబాద్ దేవునికి ఎందుకు శత్రువైన గ్రామం అయిపోయిందంటే, ఇక్కడ బైబిల్లో ఉన్న సత్యము నాకు ఒక విషయం దేవుడు బయలుపరిచాడు. నేను అడిగాను దేవుడికి, దేవా మరి హైదరాబాద్ని మీరు నాశనం చేయాలనుకుంటున్నారు కదా, దానికి ఏమైనా బైబిల్లోనే ఏమైనా సత్యం ఉందా, వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నప్పుడు కూడా దేవుడు స్పష్టంగా నాకు బైబిల్లో ఉన్న వాక్యము తెలియపరిచాడు. కాబట్టి ఇది ఏంటంటే వన్ మంత్ కిందటే దేవుడు నాకు దర్శనం చూపించాడు. వన్ మంత్ కిందటే ఒక దర్శనం చూపించాడు. ఏమని దర్శనం చూపించాడంటే, మరి ఏకుజామున కాలంలో మరి ఏకుజామున కాలంలో ఒక పెద్ద విగ్రహము మరి ఒక దర్శనంలో దేవుడు చూపించాడు. పెద్ద విగ్రహం కనబడింది అనమాట నా కళ, ఒక దర్శనంలో, స్వప్నంలో, స్వప్నం అనొచ్చు, దర్శనం అనొచ్చు, కళ అనొచ్చు. పెద్ద విగ్రహం కనబడింది. పెద్ద విగ్రహం కనబడిన తర్వాత నేను నేను చాలా ఏంటి నాకు విగ్రహం కనబడింది, అసలు ఏంటి జరుగుతుంది అబ్బా, ఇది ఏం విగ్రహం అని నేను ఒక ఇద్దరు బ్రదర్స్కి నాకు తెలిసిన వాళ్ళకి అడిగాను. నాకు దేవుడు కా మరి దర్శనంలో ఒక విగ్రహం చూపించాడు, ఆ విగ్రహం ఉన్న గ్రామాన్ని నాశనం చేయబోతున్నాను అన్నప్పుడు మరి ఆ విగ్రహం ఎక్కడ ఉందని అడిగినప్పుడు మరి వాళ్ళు కూడా ఒక ఇద్దరు బ్రదర్స్ నాతో మాట్లాడారు. ఏమని, మరి లోకా గారు, ప్రవక్త గారు, మరి విగ్రహము మరి హైదరాబాదులోనే ఈ విగ్రహం ప్రతి సంవత్సరానికి ఒకసారి గణపతి విగ్రహము తయారు చేస్తారు. ఆ తయారు చేసిన తర్వాత వాళ్ళు సంబరాలు, పూజలు, పునస్కారాలు చేసుకొని గొప్ప ఎంజాయ్ చేస్తారు అని కూడా మరి వాళ్ళు చెప్పడం జరిగింది. అప్పుడే ఈ హైదరాబాద్కి మరి ఫస్ట్ సారి ఫస్ట్ మరి హెచ్చరిక పంపించాను, దేవుడు పంపించమన్నాడు. ఎందుకంటే నేను కాదు పంపించేది, దేవుడే నాతో చెప్పాడు. నేను పంపించాను, యూట్యూబ్లో పెట్టాను. తర్వాత నాకు ఎందుకు ఆ ఆలోచన, ఒకసారి దేవుడితో మా సంభాషణ చేద్దాం, దేవునికి అడిగిన తర్వాత మరి తర్వాత పెడదామని చెప్పింది. మళ్ళీ వీడియో నేను డిలీట్ చేసేసా. యెహోవా హెచ్చరికని వీడియో పెట్టాను, రెండు లైక్లు వచ్చినాయి. పెట్టినంటే ఇద్దరు రెండు లైక్లు చేశారు. చేసిన తర్వాత మళ్ళీ ఆలోచించి ఒకసారి దేవుడితో సంభాషణ చేద్దాం, దేవుడు ఏమని మళ్ళీ బలి బయలుపరుస్తారన్నప్పుడు కూడా దేవుడు ఊరుకోట్లే, చాలా కోపాగ్నితో రగిలిపోతున్నాడు హైదరాబాద్ విషయంలో.
కాబట్టి ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి. మీ ప్రాణాలు మీరు కాపాడుకోవడానికి చాలా ప్రయత్నం చేయవలసి వస్తుంది. చూడండి, దేవుడు తెలియపరిచిన మరి బైబిల్లో ఉన్న సత్యాన్ని మీ ముందుకు నేను దేవుని ప్రవక్తగా తీసుకువస్తున్నాను. ఈ బైబిల్ సత్యాన్ని తెలుసుకున్న తర్వాత మరి ఖైరతాబాద్ నివాసులారా, మీకే యెహోవా హెచ్చరిక, ఎవరికో కాదు, దేవుడు తెలియపరిచాడు. మీకు హెచ్చరిక ఒకటి చేయమన్నాడు. ఒకటోసారి ఒకటోసారి దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు ఖైరతాబాద్ విషయంలో. ఇంకొకసారి మరి ఖైరతాబాద్ హెచ్చరిక చేస్తున్నాడంటే సంథింగ్ ఏదో ఒకటి జరుగుతుంది, కానీ ఖైరతాబాద్ని నాశనం చేయడు, కానీ ఏదో ఒకటి సంథింగ్ ఏదో ఒకటి జరుగుతుంది. వినకపోతే మాత్రము ఖైరతాబాదు లాస్ ఏంజల్స్ల వలె తయారవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్త వినండి, ఎందుకంటే ఇది నా నోటంట వచ్చిన మాట కాదు. ఈ ఖైరతాబాదు విషయము నా దగ్గరకు వచ్చిందంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందని కూడా, ఎందుకంటే ఇప్పటి వరకు కూడా దేవుడు నా నోటంట పలిచిన ప్రవచన వాక్కులన్నీ కూడా నెరవేర్చబడ్డాయి. ఏది కూడా వ్యర్థం కాలేదు, దేవుడు వ్యర్థం చేయలేదు. కొద్ది లేట్ అయినా సరే ఆ ప్ర నా నోటంట పలికిన ప్రవచన వాక్కు కరోనా వైరస్ విషయంలో కానీ, గుండెపోటు వస్తుందని, తర్వాత గాలి తుఫాన్లు వస్తాయి, యుద్ధములు జరుగుతాయి, భూకంపాలు వస్తాయి, తర్వాత మరి చాలా దగ్గర దేవుడు హెచ్చరికలు చేసుకుంటూ వచ్చాడు నా ద్వారా. ఆయన నా నోటంట పలికిన ప్రవచన వాక్కులు చాలా జరిగినాయి. కాబట్టి అన్నీ నెరవేర్చినాయి, అన్నీ నెరవేర్చబడ్డాయి, ఏది కూడా వ్యర్థం కాలేదు. ఈ ఖైరతాబాద్ విషయము, ఖైరతాబాద్కి యెహోవా హెచ్చరిక అని వచ్చిందంటే ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఇది కూడా మరి అంత మరి ఖైరతాబాద్ విషయంలో కూడా దేవుడు నాశనం చేయబోయే అవకాశం వచ్చింది దగ్గరికి అని కూడా నేను అనుకుంటున్నాను. ఇది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. కానీ దేవుడు ఒక హెచ్చరిక చేశాడు ఏంటంటే, ఆ ఖైరతాబాద్లోనికి ఏదో ఒకటి ప్రమాదాన్ని, ఏదో ప్రమా ఏదో శోధన పంపిస్తాడు, పంపించక ఉండవు. కానీ ఆ శోధన బట్టి ఖైరతాబాద్ నివాసులారా, మీరు ఆ శోధన బట్టి కానీ మీరు, ఎందుకంటే ఇది ప్రపంచానికి పంపిస్తున్న దేవుని వాక్కు, కానీ రెండోది కూడా ఖైరతాబాద్ నివాసులకి ఇది పంపిస్తున్నాను. కాబట్టి ఆ ఆ శోధన గుర్తించగానే వాళ్ళు మారితే అప్పుడు వాళ్ళ మీదకి ఏ ప్రమాదము సంభవించదు. లేని ఎడల మరి రెండోసారి దేవుడు ఆ ఖైరతాబాద్ని ఏం చేస్తాడో ఆయన చేతుల్లోనే ఉంది. చూడండి, బైబిల్లో ఉన్న సత్యానికి వెళ్దాం. బైబిల్ ఉన్న సత్యాన్ని మనం తెలుసుకుందాం. దేవుని దర్శనం ఎప్పుడు వచ్చిందంటే మరి ఒక వన్ మంత్ అంటే ఆరో నెల, అంటే ఆరో నెల ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, అంటే ఈ సంవత్సరమే ఆరో నెల, అంటే ఇది ఏడో నెల, ఆరో నెల ఒకటో తారీఖున దేవుడు దర్శనం చూపించాడు. అది కూడా పెద్ద విగ్రహం చూపించాడు. ఆ విగ్రహం బట్టి నేను తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత మరి ఆ విగ్రహం కూడా మరి వినాయకుడు ప్రతి సంవత్సరం కూడా ఒక గణపతి విగ్రహం తయారు చేస్తారని, ఆ గణపతి విగ్రహాన్ని పూజ చేసి గొప్ప హంగామా హంగామా చేస్తారని దేవుడు తెలియపరిచాడు. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. మరి బైబిల్లో ఉన్న సత్యం, దేవుడు ఎందుకు మరి హైదరాబాద్ను అంతం చేయబోతున్నాడు, హైదరాబాద్కి ఎందుకు హెచ్చరిక ఒకటి ఒకటోసారి హెచ్చరిక పంపించాడు, కారణం ఏమిటి అయినప్పుడు కూడా, ఎందుకంటే ఇప్పటి వరకు కూడా భద్రాచలాన్ని కూడా యెహోవా హెచ్చరిక ఇచ్చాడు, తర్వాత అమెరికాకు కూడా యెహోవా హెచ్చరిక ఇచ్చాడు, చైనా దేశానికి, భారతదేశానికి, మరి సురవరం కాలనీ కూడా యెహోవా హెచ్చరిక ఇచ్చాడు. తర్వాత ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే చాలా హెచ్చరికలు ఇచ్చున్నాడు. నేను అన్నీ కూడా యూట్యూబ్లో పెట్టాను, కొన్ని మాత్రము నేను పెట్టలేదు ఇంకా. అవి కూడా తొందరలో కొన్ని దేశాల కొరకు దేవుడు కూడా హెచ్చరిక పంపించాడు. అవి కూడా నేను కొన్ని దేశాలకి మరి హెచ్చరికలు పెట్టడం జరుగుతుంది. చూడండి, ఇప్పుడు ప్రియమైన ప్రజలారా, కొన్ని దేశ కొన్ని దేశాలకి దేవుడు హెచ్చరికలు పంపించాడు. ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క హెచ్చరిక నేను పంపిస్తున్నాను దేవుని ప్రవక్తగా, ఎస్ఐ ప్రవక్తలాగా దేవుడు నన్ను వాడుకుంటున్నాడు సేవ పరిచర్యలో. ఎంతమంది రక్షణ పొందిన దేశాలు మాగా మారుతాయా, ఎంతమంది ఎన్ని దేశాలు రక్షణ కింద మారుతాయి అనే విషయాలు కూడా దేవుని చేతిలో ఉన్నాయి. కాబట్టి ఆయన ప్రవక్తగా ఆయన చెప్పింది పాటించడం నా ధర్మం. కాబట్టి చూడండి, సురవరం కాలనీ కూడా యెహోవా హెచ్చరిక వచ్చింది. ఆల్రెడీ నేను పెట్టాను కూడా. అది పెట్టి మరి ఒక రెండు మూడు నెలలు అవుతుంది యెహోవా హెచ్చరిక పెట్టా. కానీ సురవరం కాలనీ కూడా ఒక భూకంపం కూడా సంభవించింది. కానీ ఆ భూకంపాన్ని ఇది ఒక నెక్స్ట్ వీడియో పెడతాను. ఆ భూకంపాన్ని నేను ఆపివేశాను. ఎందుకు నేను సురవరం కాలనీ భూకంపం ఆపివేశానంటే, మరి దేవుడు ఏమన్నాడంటే, నేను ప్రార్థన చేసినప్పుడు అది కంపెనీలోన, నేను చేస్తున్న కంపెనీలోన ప్రార్థన చేసినప్పుడు దేవుడు సడన్ ఒక ధ్యానంలో నేను ధ్యానిస్తుండగా దేవుడు మరి నాకు తెలియపరిచాడు, భక్తుడా మరి ఈ భూలోకంలో ఒక భూమిలో ఒకసారి చూడమన్నప్పుడు భూలో భూమిలోన ధ్యాన దర్శనంలో నేను ధ్యానిస్తుండగా మరి సురవరం కాలనీ మొత్తం ఆల్రౌండ్ అంటే సురవరం కాలనీ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా నాకు ఆ భూమి కింద ఏం కనబడింది అంటే లాలాజలాలు, లాలాజల అగ్నిలాగా కొత్త కొత్త అని ఆ అగ్ని జలాలు భయంకరంగా వేడిగా మారుతున్నాయి. మారినప్పుడు కూడా నేను సడన్గా నేను భయపడి దేవునికి ఒక సందేశం పంప, వద్దు ప్రభువా, మరి సురవరం కాలనీ చుట్టుపక్కల గ్రామాలకి మీరు భూకంపం పంపించకండి, మీ ఎందుకంటే దాంట్లో కూడా చాలామంది ఉన్నారు, చాలామంది భక్తులు ఉన్నారు, సేవకులు ఉన్నారు, అందరు ఉన్నారు. కాబట్టి మీరు భూకంపం పంపించకండి, కానీ ఏదో ఒక తెగులు కానీ లేకపోతే ఏదో ఒకటి మీరు ఎందుకో ఉగ్ర రూపంలో ఉన్నారు కాబట్టి మీరు ఏదో ఒకటి పంపించండి అని దేవునికి నేను సందేశం లేక పంపించాను. అందుకే దేవుడు భూకంపాన్ని ఆపివేసి ఇంకేదో ఒకటి పంపిస్తారని ఆయన తీర్మానము చేసుకున్నాడు. కాబట్టి చూడండి, అది కూడా సురవరం కాలనీకి యెహోవా హెచ్చరిక కూడా పంపించడం జరుగుతుంది. ఎందుకంటే దేవుడు తెలియపరిచిన చాలా ప్రవచన వాక్కులన్నీ నెరవేర్చబడ్డాయండి. ఒకటే వ్యర్థం కాలేదు, అన్నీ నెరవేర్చబడ్డాయి. కొద్ది లేట్ అయినా సరే దేశాలకు కూడా దేవుడు హెచ్చరిక పంపించమన్నాడు, అది కూడా నేను పంపించా. ఇంకా కూడా చాలా దేశాలు ఉన్నాయి, ఆ దేశాలకు కూడా నేను పంపిస్తాను. ముందు ఈ బైబిల్లో ఉన్న సత్యాన్ని తెలుసుకుందాం హైదరాబాద్ గురించి.
ఏమన్నా చూడండి, కీర్తన గ్రంథం మరి కీర్తన గ్రంథం నాలుగో అధ్యాయము మరి మూడో వచనం నుండి మళ్ళా రెండో వచనం నుండి మరి మూడో వచనం వరకు దేవుడు తెలియపరిచాడు. ఎందుకంటే మూడో రెండో వచనం నుండి నాలుగో వచనం వరకు కూడా దేవుడు తెలియపరిచాడు. చూడండి, ఇక్కడ ఏం రాయబడి ఉంది? నరులారా, ఎంతకాలం నా గౌరవమును అవమానంగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దాన్ని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు? యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. అంటే భయము నుండి పాపం చేయకుడి, ఇదనమాట. అంటే ఏంటంటే దీన్ని బట్టి దావీదు భక్తులు కూడా మరి కొంతమంది ప్రజలకి ఈ విషయాన్ని తెలియపరిచాడనమాట. కాబట్టి ఇక్కడ దావీదు కీర్తనే, మరి దావీదు కీర్తన ఏమున్నదంటే ప్రధాన యాజకునికి తంతువాద్యముతో పాడదగిన దావీదు కీర్తన. అంటే ప్రజలకి తెలియపరుస్తున్న విషయము ఇక్కడ కూడా దేవుడు నా ద్వారాగా హైదరాబాద్కి తెలియపరుస్తూ తెలియపరచమని బయలుపరిచాడు అనమాట. అర్థమైంది అనుకుంటా. కాబట్టి ఇక్కడ ఎంతకాలము వ్యర్థమైన వాటిని ప్రేమించెదరు, ఇంకా ఎంతకాలం వ్యర్థమైన వాటిని వెదికెదరు. అంటే ఎన్నో సంవత్సరాల నుండి హైదరాబాద్ విషయంకి వస్తే ఎన్నో సంవత్సరాల నుండి హైదరాబాదులో మరి మరి విగ్రహారాధన జరుగుతుందని, రెండోది అక్కడే హైదరాబాద్లో పెద్ద పెద్ద బొమ్మలు తయారు చేస్తున్నారని, మరి దాన్ని బట్టి కూడా దేవునికి అవమానకరంగా తీసుకొస్తున్నారని మరి దేవుడే ఇక్కడ బయలుపరుస్తున్నాడు హైదరాబాద్కి. కానీ ఇక్కడ పాయింట్ ఏముంది? మరి నల్లులారా ఎంతకాలము నా గౌరవమును అవమానంగా మార్చేదరు అంటే దేవుడు గౌరవాన్ని గౌరవముని అక్కడ తీసివేసేస్తున్నారు. ఎక్కడ? హైదరాబాద్లో. ఎందుకు హైదరాబాద్లో తీసివేస్తున్నారంటే సంవత్సరానికి ఒకసారి విగ్రహారాధన జరుగుతుంది. ఎందుకంటే నేను కూడా విగ్రహారాధన నుండి వచ్చిన వాడిని, నేను కూడా ఆ విగ్రహారాధన బొమ్మలు చేసుకుంటూ, నేను కూడా గణపతి బొమ్మ చేసుకుంటూ దేవుడు నిజమైన దేవుడు అని తెలుసుకున్నాను. ఆ బొమ్మలు చేయడం మానేశాను, మరి ఆ విగ్రహారాధన పూజలు చేయడము నేను మానేశాను. అర్థమైంది అనుకుంటా. ఎందుగా చెప్తున్నానంటే మరి అక్కడ ఏం రాయబడి ఉందో చూడండి. ఇక్కడ యెహోవా తన భక్తులను తమకు తనకు ఏర్పరచుకొని చున్నాడని తెలుసుకొనుడి. అంటే హైదరాబాదులో దేవుడు ఏం చేశారంటే కొంతమంది యెహోవా యెహోవాను ప్రేమించిన దేవుని సేవకులు ఉన్నారు, యెహోవాను ప్రేమించిన కొంతమంది భక్తులు ఉన్నారన్నమాట. భక్తులు వేరు, సేవకులు వేరు, ప్రవక్తలు వేరు. కానీ అక్కడ యెహోవా కొంతమంది యెహోవా సన్నిధిలో కొంతమంది భక్తులు ఉన్నారని దేవుడు ఇప్పటి వరకు కూడా సహించుకుంటూ ఓర్పు సహనంతో వచ్చాడండి. ఇప్పటి వరకు ఈ టాపిక్ నా దగ్గరకు వచ్చిందంటే కంపల్సరిగా మరి హైదరాబాద్ని యెహోవా హెచ్చరిక చేస్తున్నాడంటే కంపల్సరీ జరిగి తీరుతుంది. ఏదో ఒక ప్రమాదము రాని ఉన్నదని కూడా నేను చెప్పగలుగుతున్నాను దేవుని ప్రవక్తగా. చూడండి ఇక్కడ పాయింట్. అయితే ఇక్కడ ఎంతకాలం వ్యర్థమైన వాటిని ప్రేమించెదరు, ఎంతకాలం వ్యర్థమైన వాటిని వెదిగెదరు అంటే అర్థం ఏమిటంటే, ఈ బొమ్మలు పురాణ తాతన ముత్తాత ముత్తాత కాలం నుండి ఆ బొమ్మలు చేసుకుంటూ వస్తున్నారు, బొమ్మలు చేస్తున్నారు. తర్వాత అది పెద్ద హంగామా చే చాలా గ్రాండ్ సెలబ్రేషన్ చేస్తున్నారు, ఎన్నో చేస్తున్నారు. కానీ యెహోవా దేవుణ్ణి మరి ఖైరతాబాద్ నివాసులారా, ఖైరతాబాద్ నివాసులారా మీరు యెహోవా దేవుణ్ణి మర్చిపోయారు, ఆయన ప్రేమను మర్చిపోయారు, తర్వాత యేసయ్య ప్రేమను మర్చిపోయారు. కాబట్టి యేసయ్యకి అవమానంగా అవమానకరంగా తీసుకొస్తున్నారు. యేసయ్యని గౌరవంగా చూడకుండా అగౌరవంగా మీరు చూస్తున్నారు. కాబట్టి యెహోవా దేవుడు ఒక హెచ్చరిక పంపిస్తున్నాడు అనమాట. అర్థమైంది అనుకుంటా. హెచ్చరిక పంపించాడు అంటే ఇది ఒకటోసారి భద్రాచలానికి కూడా దేవుడైన యెహోవా నా ద్వారాగా ఒక హెచ్చరిక పంపించాడు ఫస్ట్ టైం. కానీ భద్రాచలం వాళ్ళు నా ఈ వీడియో చూసారో చూడలేదో తర్వాత విషయం, కానీ మరి దేవునికే తెలుసు. కానీ వాళ్ళు మార్పు చెందలే. వాళ్ళు మార్పు చెందపోయినప్పటికీ రెండోసారి కూడా యెహోవా హెచ్చరిక పంపి రెండోసారి యెహోవా హెచ్చరిక పంపించి తర్వాత భయంకరమైన ప్రళయం తీసుకొచ్చాడు. ఎక్కడ? భద్రాచలానికి. అప్పుడు ఆ బ్రిడ్జి భయంకర పరిస్థితుల్లో ఏర్పడింది. ఏర్పడింది కానీ కొన్ని ఊళ్ళు కొట్టుకెళ్ళిపోయినాయి, అది మీకు తెలుసు. ఎందుకంటే ఒకటోసారి దేవుడు హెచ్చరిక చేస్తాడు, వింటే విన్నారు, వినకపోతే మాత్రం రెండోసారి హెచ్చరికలోనే మాత్రము కంపల్సరీగా అంతం చేసి పడేస్తాడు. కొన్ని గ్రామాలు కొట్టుకెళ్ళిపోయినాయి, చాలా గ్రామాలు కొట్టుకెళ్ళిపోయినాయి భద్రాచలంలో, నేను చెప్తున్నా. ఎందుకంటే ఇలా చెప్పుకుంటే అమెరికాకి కూడా యెహోవా హెచ్చరిక. దేవుడు అమెరికాకి హెచ్చరిక ఇచ్చి రెండు నెలలు అవుతుంది. అంటే నాకు నా నా యూట్యూబ్లో పెట్టా, ఆల్రెడీ యూట్యూబ్లో పంపించాను కూడా అమెరికాకి యెహోవా హెచ్చరిక అని. ఎందుకు చెప్తున్నానంటే అమెరికాకి కూడా యెహోవా హెచ్చరిక దేవుడు పంపించాడు, కానీ వాళ్ళు వినలేకపోతున్నారు, వాళ్ళు ఇంకా పాపంలో దిగిపోతున్నారు, వాళ్ళు ఇష్టానుసారం జీవిస్తున్నారు. కాబట్టి ఆ హెచ్చరిక పంపించే వాళ్ళు వినలేదు. కాబట్టి ఈ రోజున సర్వనాశనం చేసేస్తున్నాడు అమెరికాని. అలాగే జపాన్ కూడా దేవుడు ఇక్కడ నాకు లిస్ట్ ఇచ్చాడు చూడండి. ఇక్కడ దేవుడు నాకు లిస్ట్ ఇచ్చాడు. ఆ లిస్టు ప్రకారం ఇంకా చాలా దేశాల పేర్లు ఉన్నాయి, నేను రాయలేదు. అన్ని దేశాలు కూడా హెచ్చరికలు పంపిస్తాను దేవుని ప్రవక్తగా. చూడండి ఇక్కడ ఏమున్నది, హైదరాబాద్కి యెహోవా హెచ్చరిక, సురన్ కాలనీకి యెహోవా హెచ్చరిక, మాధవపు మణిపూర్కి యెహోవా హెచ్చరిక, అమెరికాకి యెహోవా హెచ్చరిక, చైనా దేశానికి యెహోవా హెచ్చరిక, జపాన్ దేశానికి యెహోవా హెచ్చరిక. ఇంకా చాలా దేశాల పేర్లు రాయలే, సింపుల్గా మీకు చెప్తున్నాను. యా ఎగ్జాంపుల్గా ఇన్ని దేశ ఇన్ని ఇన్ని పేర్లు దేవుడు ఇన్ని దేశాల మీదకి మణిపూర్కి కూడా దేవుడు హెచ్చరిక పంపించమన్నాడు, కానీ నేను పంపించలేదు. ఒకటోసారి పంపించాను, ఎవరు వినలే. వాళ్ళు ఇంకా కూడా మణిపూర్లో ఇంకా దేవుడు దేవుని బిడ్డల మీద అటాక్ చేయడము, దేవుని బిడ్డల్ని చంపడము ఇవి చేస్తున్నారు. ఇక్కడ మాత్రం మణిపూర్ని దేవుడు మట్టిపాలు చేయడం తప్ప ఇంకొక ఆప్షన్ లేదని కూడా నేను దేవుని ప్రవక్తగా నేను తెలియపరుస్తున్నాను.
అందుకోసమే ఈ విషయాన్ని దేవుడే బయలుపరుస్తున్నాడు. కాబట్టి ఎంతకాలం వ్యర్థమైన వాటిని ప్రేమించెదరు, ఎంతకాలం వ్యర్థమైన దాన్ని ప్రేమించెదరు, ఎంతకాలం వ్యర్థమైన అబద్ధమైన వాటిని వెతికెద్దరు. చూడండి ప్రియమైన ప్రజలారా, మరి మన మరి ఖైరతాబాద్ గురుని దేవుడు మాట్లాడాడు. ఇంక వాళ్ళ ఇష్టం. ఖైరతాబాద్ నివాసులారా, మీ ఇష్టం. మిమ్మల్ని నేను ఎక్కువగా ఫోర్స్గా నేను చేయట్లేదు. దేవుడు నాకు తెలియపరచమన్నాడు, మీకు నేను తెలియపరిచాను. మీరు మారుతారా, మీ ప్రాణాలు కాపాడుకుంటారు. మారకపోయారంటే మీ ప్రాణాలు మీరే తీసుకుంటారు, అంతే. ఇంకా నేను మిమ్మల్ని నేను బతిమాలుకున్నాను. ఎందుకంటే నేను కూడా ఒక సమయంలో హిందూ ధర్మంలోనూ వచ్చిన వాడినే, నేను కూడా విగ్రహాధన పూజలు చేసిన వాడినే, నేను కూడా బొమ్మలు చేసి సంవత్సరాలు సంవత్సరాలు నేను కూడా బొమ్మలు చేసి నీటిలో త అనిపేసి మళ్ళీ ఎప్పటి రకం నేను మామూలుగా ఉండేవాడినే. కాబట్టి మిమ్మల్ని నేను కోపంగా మాట్లాడట్లేదు, ప్రేమతో మాట్లాడుతున్నాను. ఫస్ట్ ఒకసారి వీడియో పెట్టాను. ఆ వీడియో పెట్టిన తర్వాత మళ్ళీ నాకు మనసు కరిగి ఆ వీడియో నేను క్యాన్సిల్ చేశాను యూట్యూబ్లో. క్యాన్సిల్ చేసి మళ్ళీ దేవుడు నా మీద కోప్పడుతున్నాడు. ఎందుకు కోప్పడుతున్నాడు అంటే నేను చెప్పిన పని ఎందుకు ఆ క మరి ఆ కంపల్సరీ పంపించినప్పుడు కూడా నేను పంపించడం జరుగుతు జరిగింది, నేను పంపించాను. చూడండి ప్రియమైన ప్రజలారా, మరి చాలా జాగ్రత్తగా వినండి. ఇది కేవలం ఒకటోసారి హెచ్చరిక. ఎక్కడ? హైదరాబాద్కి. రెండోసారి మాత్రం ఆప్షన్ లేదండి. హైదరాబాద్కి యెహోవా హెచ్చరిక పంపిస్తున్నాడు. కారణం ఏంటంటే సంథింగ్ ఏదో ఒకటి పంపిస్తాడు, శోధన, ఏదో ఒక శ్రమ వస్తుంది హైదరాబాద్కి. కానీ అది కానీ మీరు అర్థం చేసుకొని మరి మంచితనంగా ఉంటే ఉన్న ఉంటారు, లేదు అనుకుని అంటే ఇక నా ప్రళయమే. హైదరాబాద్కి ఇది రెండోసారి వచ్చేది ప్రళయమే. ఒకటోసారి వచ్చేది ఏదో ఏదో శ్రమ. హైదరాబాద్కి ఏదో ఒక శ్రమ పంపిస్తాడు, ఆ శ్రమని అర్థం చేసుకోవాలి. అందుకే మీరు బొమ్మలు చేసుకోకపోవడం మంచిదని నేను అనుకుంటున్నాను. అది మీ ఇష్టం. మీరు బొమ్మలు చేస్తారా చేయరా, లేకపోతే బొమ్మలు పెద్ద పెద్ద బొమ్మలు చేస్తారా, పూజలు చేస్తారా, అది నేను పూజలు చేస్తారని మీరు పూజలు చేస్తున్నారని కాదు. నాకు దేవుడు దర్శనాలు దర్శనంలో ఒక పెద్ద బొమ్మ చూపించాడు కాబట్టి, ఒక విగ్రహ విగ్రహం చూపించాడు కాబట్టి నేను దీన్ని బట్టి మీకు ప్రేమ గురిండే మా ప్రేమ విషయంలో మాట్లాడుతున్నా. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి, ఇక్కడ మీ ఇష్టం. కాబట్టి ఎందుకంటే నేను కూడా చెప్పాను కదా, హిందూ ధర్మం నుండి వచ్చిన వాడినే, కానీ నిజమైన దేవుడు యేసుక్రీస్తు అని తెలుసుకున్నాను. ఈ పూజలు పునస్కారాలు, రెండోది బొమ్మలు చేయడం మానేశాను. నేను కూడా శివుడు బొమ్మ చేసేవాడిని, నేను కూడా గణపతి బొమ్మ చేసేవాడిని. ఎన్నో బొమ్మలు చేసి సొంతంగా మా ఊర్లో కత్తివరం ప్రాంతంలో మా ఊర్లోని మేము ఏం చేసేవాళ్ళం అంటే మా ముట్ట మేమే బొమ్మలు చేసుకొని మేమే పూజలు పెట్టుకునేవాళ్ళం. వింటున్నారు కదా. అన్నటిది నిజమైన దేవుడు ఎవరు అది నాకు ఆ ఆలోచన వచ్చింది కాబట్టి నేను రెండు వేల ఒకటిలో హైదరాబాద్ రావడం జరిగింది.
నా సాక్ష్యం చాలా పెద్దగా ఉంది. సాక్ష్యం ఏదో ఒక రోజున నేను యూట్యూబ్లో తెలియపరుస్తాను. ఎలాగ నేను దేవుని సన్నిధికి వచ్చాను, ఎలాగ యేసయ్యని నమ్ముకున్నాను అని ఆ సాక్ష్యం కూడా చెప్తా. ఇప్పుడు మరి ఈ విషయానికి వెళ్దాం. కాబట్టి ఖైరతాబాద్ నివాసులారా, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడి వరకు దేవుని ప్రవక్త దగ్గరికి ఈ విషయం వచ్చిందంటే, ఈ విషయం వచ్చిందన్న అంటే దేవుని ప్రవక్తకి దేవుడు ఈ విషయం తెలియపరిచాడంటే ఇది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, ప్రమాదమే ఖైరతాబాద్కి. ఎందుకంటే నా దగ్గర రాకపోతే నేనేమి ఏది కూడా నేను ఏది కూడా పెట్టకపోయాను. కానీ నా దగ్గరికి ఇది వచ్చిందంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందని అర్థం. ఎందుకంటే నేను దేవుని ప్రవక్తను కాబట్టి. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఎంతోమంది సేవకులు ఉండొచ్చు, ఎంతోమంది ప్రవక్తలు ఉండొచ్చు, చాలామంది పేర్లు పెట్టుకుని ప్రవక్తలు ఉండొచ్చు. కానీ నేను మాత్రం దేవుని ప్రవక్తని, వరల ప్రేయర్ వారిని. ఇంకో విషయం చెప్పాలంటే ప్రపంచం యొక్క సింహగర్జన మోకాల ప్రార్థన వీరుణ్ణి. నాకు మోకాల ప్రార్థన అనుభవం ఉంది. ఆరు గంటల మోకాల ప్రార్థన చేస్తాను మోకాల మీద. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. మీ మంచి కోసమే చెప్తున్నాను. మీరు పెడతారా, బొమ్మలు బొమ్మలు చేయడం మానుతారా లేదా మానరా, అది మీ చేతుల్లోనే ఉంది, అది మీ ఇష్టం. కాబట్టి ఎందుకంటే దేవుడు తెలియపరచమన్నాడు, నేను తెలియపరిచాను అంతే. అది మీ ప్రేమ కోసమే చెప్తున్నాను. ఎందుకంటే మీరు మీ గ్రామము మరి ఖైరతాబాద్ గ్రామము నాశనం అవ్వడము నాకు ఇష్టం లేదు, ఆ జనాలు నాశనం అవ్వడం నాకు ఇష్టం లేదు. కానీ దేవుడు తెలియపరచమన్నాడు. ఒకసారి ఒకటోసారి పెట్టాను, మళ్ళీ నేను డిలీట్ చేశా. మళ్ళీ ఇప్పుడు కూడా దేవుడు పెట్టమని నాకు ఫోర్స్ చేశాడు. కాబట్టి నా ధర్మం ఆయన ప్రవక్తగా నేను పెట్టడం నా ధర్మం. ఇవే కాదు, ఇంకొన్ని దేశాలకు కూడా పేర్లు కూడా మరి కొన్ని దేశాలకు హెచ్చరికలు పంపించమన్నాడు, అవి కూడా పంపిస్తా. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే దేవుని ప్రవక్త వేరు, మామూలు పేర్లు పెట్టుకున్న ప్రవక్తలు వేరు. కాబట్టి చాలా జాగ్రత్తమైన వాడిని అడుగుతూ మరి మరోసారి ఈ వాక్యాన్ని చదివి నేను ముగిస్తున్నాను. చూడండి. మరి నలులా నలు మరి నరులారా, ఎంతకాలం నా గౌరవను అవమానంగా మార్చెదరు? ఎంతకాలం వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు? అంటే చాలా జాగ్రత్త వినండి. నేను చాలాసార్లు ప్రయత్నం చేశాను దేవుని దగ్గర. నేను వీడియో పెట్టాను, డే మళ్ళీ డిలీట్ చేస్తా. మళ్ళీ నేను దేవుని దగ్గర పని మళ్ళీ దేవుని దగ్గర రిక్వెస్ట్ కోరుకున్నాను. కానీ దేవుడు మహాభయంకరం కోపంతో ఉన్నాడు ఖైరతాబాద్ విషయంలో. కాబట్టి మరి నేనేం చేయలేను. ఎందుకంటే నేను దేవుని దగ్గర రిక్వెస్ట్ కోరుకున్నాను. రెండోది, ప్రభువా మరి నేను మరి పెట్టుకో నేను పెట్టకూడదు అనుకుంటున్నప్పుడు దేవుడు నా మీద ఫోర్స్గా మాట్లాడాడు. కాబట్టి ఎందుకంటే దేవుడు మాట్లాడాడంటే అర్థం ఏంటంటే ఆత్మ గర్జిస్తుంది నాకు. మీరు అనుకోవచ్చు దేవుడు నీ దగ్గరకు వచ్చి మాట్లాడాడు అనుకోవచ్చు, కానీ ఆత్మ గర్జించింది. ఈ విషయానికి వస్తే ఆత్మ గర్జించింది అంటే అర్థం ఏంటంటే కంపల్సరీ నేను పెట్టవలసిందని అర్థం. నన్ను పరిశుద్ధాత్మ పొందుకాను కాబట్టి పరిశుద్ధాత్మ ఆ పరిశుద్ధాత్మ జ్ఞానం నాకు ఉంది. అందుకోసమే ఆత్మ గర్జించింది కాబట్టి నేను కంపల్సరీ పెట్టవలసిందే.
కాబట్టి చాలా జాగ్రత్త వినండి ఈ వీడియో, ఎందుకంటే ఈ వీడియో పెట్టవలసి వచ్చింది. కాబట్టి మరి ఇక్కడ ఎంతకాలము వ్యర్థమైన దాన్ని ప్రేమించెదరు, ఎంతకాలం అబ అబద్ధమైన వాటిని వెతికెదరు. ఎన్నో సంవత్సరాల నుండి అబద్ధమైన వాటిని వెతుక్కుంటూ వస్తున్నారు మరి ఖైరతాబాద్ నివాసులు ప్రజలు. కాబట్టి ఈ రోజున ఈ ప్రవక్త దగ్గరికి ఈ న్యూస్ వచ్చిందంటే కంపల్సరిగా ఖైరతాబాదు అంతమయ్యే అవకాశము ఉన్నదని కూడా నేను దేవుని ప్రవక్తగా పరిశుద్ధాత్మ జ్ఞానంతో చెప్తున్నాను. కాబట్టి చాలా జాగ్రత్త వినండి, భయభక్తులు కలిగి ఉండండి. హెచ్చరిక అంటే ఇప్పుడు అంతమైపోదు. హైదరాబాదు హెచ్చరిక అంటే దేవుడు అంతం చేశాడు, కానీ ఒక హెచ్చరిక పంపించాడు. కేవలం ఏంటంటే ఒక శ్రమ మాత్రం వస్తుంది ఆ గ్రామానికి, ఒక శ్రమ వస్తుంది, ఏదైనా ఒకటి రావచ్చు, కానీ అంతమైపోదు. కానీ ఆ శ్రమను బట్టి హైదరాబాద్ నివాసులు మరి ప్రే దేవుని ప్రేమను తెలుసుకొని యేసే ప్రేమ తెలుసుకుంటే అన్ని దేవుళ్ళని ఎలాగైతే పూజ చేస్తున్నారో యేసే ప్రేమను కూడా మరి హైదరాబాద్ నివాసులు తెలుసుకోవాలని దేవుని పేరిట మరొకసారి ఈ సందేశాన్ని హెచ్చరిక దేవుని ప్రవక్తగా దేవుడు నాకు తెలియపరిచాడు కాబట్టి నేను పంపిస్తున్నాను. కాబట్టి మరొకసారి యేసుక్రీస్తు పేరిట అందరికి మరొకసారి వందనాలు తెలియపరుస్తున్నాను.